కడప, డిసెంబర్ పదహారు. మహిళా శిశు సంక్షేమ శాఖలో సమర్థవంతంగా సేవలను నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసిన ఐదు జీ మొబైల్ ఫోన్లు ఎంతో ఉపయుక్తం అవుతాయని జిల్లా కలెక్టర్ డా. శ్రీధర్ చెరుకూరి పేర్కొన్నారు. మంగళవారం కలెక్టరేట్లోని తన ఛాంబర్లో జిల్లా కలెక్టర్ డా. శ్రీధర్ చెరుకూరి రాష్ట్ర ప్రభుత్వం మహిళా శిశు సంక్షేమ శాఖ అంగన్వాడీలకు సరఫరా చేసిన శాంసంగ్ ఐదు జీ మొబైల్ ఫోన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, విధులు నిర్వహిస్తున్న అంగన్వాడీలకు అందజేసిన రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అంగన్వాడీలకు ఐదు జీ శాంసంగ్ మొబైళ్లను ఈ నెల పదకొండవ తేదీన రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రిగారు లాంఛనంగా ప్రారంభించడం జరిగిందన్నారు. జిల్లాలో ప్రాజెక్టుల వారీగా అంగన్వాడీ వర్కర్లకు, బ్లాక్ ప్రాజెక్ట్ కోఆర్డినేటర్లకు, సూపర్వైజర్లకు పంపిణీ చేయటం జరుగుతుందన్నారు. డిపార్ట్మెంట్ ఉపయోగిస్తున్న అప్లికేషన్స్, పోషణ ట్రాకర్, బాల సంజీవనిలో సమాచారం అప్లోడ్ వంటి సేవలను నిర్వహించేందుకు ఈ మొబైల్ సేవలు ఎంతగానో ఉపయోగపడుతాయన్నారు. వైఎస్ఆర్ కడప జిల్లాకు సంబంధించి రెండు వేల నాలుగు వందల తొంభై నాలుగు మందికి ఐదు జీ మొబైల్స్ ను మంజూరు చేయడం జరిగిందన్నారు. ప్రభుత్వం అందజేస్తున్న ఈ మొబైల్ ఫోన్ల ద్వారా ఆ శాఖకు సంబంధించిన సేవలను మరింత సమర్థవంతంగా, సులభతరంగా నిర్వర్తించాలని అంగన్వాడీ సిబ్బందికి జిల్లా కలెక్టర్ సూచించారు. ఈ కార్యక్రమంలో ఐసిడిఎస్ పీడీపీ రమాదేవి, అంగన్